So thank you అందరికీ. సో ప్రతిరోజు మనకి సెలబ్రేషన్, ఇవాళే కాదు ప్రతిరోజు మనకి సెలబ్రేషనే. సో పత్రిజీ మనకి లాస్ట్ మెసేజ్ ఏమి ఇచ్చారంటే సైన్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అని ఇచ్చారు. నాకు తెలిసి ఫ్రెండ్షిప్ అంటే ఏంటి అంటే, నిన్న మాకు శ్రీనివాస్ గారు ఒక పుస్తకం నుంచి ఒక చక్కని ఒక వాక్యం చెప్పారండి. అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏంటి? ఫ్రెండ్షిప్ అంటే ఒక సేఫ్ జోన్, ఒక సేఫ్ జోన్ అనమాట. అంటే మనం అక్కడ సేఫ్ ఫీల్ అవుతాం, సురక్షితంగా ఫీల్ అవుతాం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళ సాంగత్యంలో ఒకళ్ళు సేఫ్గా ఫీల్ అవుతారు. అది ఫ్రెండ్షిప్ అంటే. ఏమి భయం లేదు, ఏమి డౌట్ లేదు. అయ్యో నాకు నేనేమన్నా దామోదర్ గారికి చెప్పేస్తే ఈయన నమ్మొచ్చా నమ్మొద్దా, ఈ భావం ఉండకుండా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రెండ్షిప్ అనేది ముందరికి తీసుకుని వెళ్ళాలి my dear friends. First మన ఫ్రెండ్ కావాల్సింది మనకి మనతోటి. మన మైండ్ మన హార్ట్ కలిస్తే ఫ్రెండ్షిప్ అవుతుంది. ఎవరన్నా ఇద్దరు కలిస్తేనే కదా ఫ్రెండ్షిప్ అయ్యేది, కలవాలి. సో మైండ్ హార్ట్ రెండు కలిస్తేనే ఫ్రెండ్షిప్ అవుతుంది. మైండ్ హార్ట్ రెండు ఫ్రెండ్షిప్ అవ్వాలి. మన హార్ట్ మన ఇమోషన్స్ ఫ్రెండ్స్ అవ్వాలి. మనలో మనకి ఫ్రెండ్షిప్ ఉండాలి. ఆ ఫ్రెండ్షిప్ ఉంటేనే బయట ఆటోమేటిక్గా వస్తుంది. బయట మీరు గట్టిగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మీతో మీరు ఫ్రెండ్షిప్ ఎప్పుడైతే మీకు బయట ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా అయిపోతారు. పత్రిజీ చూడండి, పత్రిజీ మీద ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, అయ్యో నా సీక్రెట్ చెప్పుకుంటే ఎవరైనా కానీ చెప్పేస్తారని? నో, 100%, 1000%, 2000% నమ్మకం. అది ఫ్రెండ్షిప్, అది ట్రస్ట్ వర్తినెస్, అది నమ్మశక్యంగా ఉండడం. ఆ ఫ్రెండ్షిప్ అనేది ఆయన మనకు నేర్పించారు. సో మనందరం కూడా ఫస్ట్ మనతో మనం ఫ్రెండ్షిప్ చేసుకుందాము. మనతో మనం ఫ్రెండ్షిప్ చేసుకుంటే మనకి మనం సురక్షితంగా ఫీల్ అయినప్పుడు ఆ సురక్షిత భావాన్ని మనం వేరే వాళ్ళకి ఆ ఎనర్జీ అనేది పాస్ ఆన్ అవుతుంది. అప్పుడు అందరూ ఫ్రెండ్స్ అయిపోతారు. ప్రతి ఒక్కరు అలా చేస్తే అంత ఎంతో సురక్షిత యొక్క ఎన్వైరన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు ఎంత ఓపెన్గా అందరూ ఉంటారు, ఎంత హాయిగా హ్యాపీగా ఓపెన్గా ఉంటారు అందరూ, ఎక్స్ప్రెస్ చేస్తారు అందరూ. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఫ్రెండ్షిప్ అనేది చేయాలి. So I want to declare today 2025 as a friendship year for PSSM. Friendship year of PSSM is 2025. అందరూ మీతో మీరు ఫ్రెండ్షిప్ కండి. అందరూ మీతో ఫస్ట్ మీతో స్టార్ట్ చేయండి. ఈ 2025 అనేది వేరే వాళ్ళతో కాదు, మనతో మనం ఫ్రెండ్షిప్ అవ్వడానికి సాధన చెయ్యండి, సాధన చేయండి, సాధన చేయండి. సేఫ్గా మీ ఆ సేఫ్టీ అనేది వేరే వాళ్ళకి ఆ ఎనర్జీ అనేది రావాలి. ట్రస్ట్ పోగొట్టుకున్నారా, ట్రస్ట్ని సంపాదించుకోండి, ఫ్రెండ్షిప్ చేయండి.
మీతో మీరు నిజాయితీగా ఉండండి, మీతో మీరు ఫ్రెండ్షిప్ చేయండి. So my dear masters, Hindi में बोल रही हूँ, ये 2025 का जो साल है ये फ्रेंडशिप ईयर फॉर PSSM। मैं रिक्वेस्ट करना चाहती हूँ कि ये सब प्रैक्टिस करें। 2025 is the year of friendship for PSSM. Everyone practice friendship with yourself and with everyone. Pure friendship, high friendship, deep friendship. Everyone practice friendship. Don't just say, okay, Damodar garu is my friend. అక్కడ పక్కనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అమ్మో దామోదర్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, అవన్నీ వద్దు మనకి. నో, ఇక్కడ ఇక్కడ రెండు సేమ్ ఉండాలి, రెండు సేమ్ ఉండాలి, పైన కింద సేమ్ ఉండాలి, కింద పైన సేమ్ ఉండాలి, ఎక్కడున్నా సేమ్ ఉండాలి. ఫ్రెండ్షిప్ ముందరొకటి మాట్లాడి వెనుకలొకటి మాట్లాడి ఉండొద్దు, వద్దే వద్దు. అది పత్రిజీ ఎప్పుడు ఆయన అది నచ్చలేదు ఆయనకు అట్లా. నో అమలకల కబుర్లు, no gossiping, no judging, no commenting, no complaining. So అందరం ఫ్రెండ్షిప్ అనేది ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ మనతో మనం ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ ఉంటామో అది బయట వాళ్ళతో ఈజీగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. మీతో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి, మీ మైండ్తో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి, మీ ఎమోషన్స్తో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి, మీ హార్ట్తో మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి, మీ థాట్స్ తోటి మీరు ఫ్రెండ్షిప్ అవ్వండి, మీ ఉద్దేశాలతోటి ఫ్రెండ్షిప్ అవ్వండి, మీతో మీరు ఫ్రెండ్షిప్గా ఉండండి, మీతో మీరు కోఆపరేషన్గా ఉండండి. మీతో మీరు ఎప్పుడైతే ఫ్రెండ్షిప్గా కోఆపరేషన్ ఉంటారో అది బయటికి ఆటోమేటిక్గా ఎనర్జీ అనేది బయటికి వచ్చేస్తుంది. అలా ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది my dear masters. First friendship లేకపోతే ఎన్లైటన్మెంట్ ఉండదు అన్నారు ఆయన నోటుతోనే, అవునా కదా? మరి మనకి ఎన్లైటన్మెంట్ ఉందా లేదా? ఫ్రెండ్షిప్ ఉంటేనే ఎన్లైటన్మెంట్ ఉంటుంది. So 2025 is the year of friendship. Okay, 2025 is the year of friendship. 2025 మనం అందరం ఫ్రెండ్షిప్ ప్రాక్టీస్ చేద్దాం. మొత్తం సంవత్సరం అంతా, ఒక్కరోజు రెండు రోజులు కాదు, సంవత్సరం అంతా ప్రాక్టీస్ చేద్దాం. Yes, thank you very much.